మాజీ ఎంపీ విహెచ్ కీలక వ్యాఖ్యలకి సంబంధించిన వార్తంతోంది. నయీం కేసును మళ్లీ తెరిచి విచారణ జరిపించాలి అంటున్నారు ఆయన. నయీం కేసులో పోలీసు అధికారుల పాత్ర తేల్చాలి అంటున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసును నీరుగార్చిందని విహెచ్ ఆరోపిస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసు దేశంలోనే సంచలనంగా మారింది అన్నారు. ఇప్పటికే పోలీసు అధికారులు జైలుకి పోయారు. తప్పు చేసిన వారిని ప్రభుత్వం వదిలిపెట్టదు అన్నారు విహెచ్.
ఇవాళ పేపరు తెరవంగానే టీవీలల్లో ఏది కనిపిస్తుందంటే టెలిఫోన్ ట్యాపింగ్. పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు అయ్యి, వ్యాపారస్తులు అయ్యి, మరి ఏ ఏ కొందరు పాలిటీషియన్స్ కూడా ఏమంటున్నారంటే మాది కూడా టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. దాని మీద కొందరు అఫీషియల్స్ కూడా ఇది నిజమే అని చెప్తా ఉన్నారు. ఇవాళ నేను అడిగేది ఒక్కటే, నాది నీతి నిజాయితీ ప్రభుత్వం అని చెప్తున్నారు ఎవరు? బీఆర్ఎస్ నాయకులు. మరి నయీం సంగతి ఎవడు మాట్లాడాడేమిరా బాబు? నయీం డబ్బులు ఎక్కడ పోయినాయి? నా ఉద్దేశంలో ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కంటే పెద్ద స్కామ్ ఇది. ఆ డబ్బులు ఏమైనాయి? ఆ పైసలు ఏమైనాయి? ఎంత బంగారం దొరికింది? ఎంత ఎండి దొరికింది? ఆయన పూర్తిగా రాజ్యమే ఏలిండు. అది కూడా ఎవరు? పోలీస్ సహకారంతో.